Anantapuram జిల్లాలో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఆ లైవ్ని చూద్దాం.
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్ మేము ఇద్దరు లేదు సార్.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
చదవలేదు సార్.
ఎందుకు చదువుకోలేదు? చదివించలేదు?
చదివించలేదు సార్. మరి ఏం చేస్తారు సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలకేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు కాసుకుంటూ ఉండారు.
చదివించలేదు.
లేదు సార్,
చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతాను సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి. Thank you తల్లి. అందుకే ఇప్పుడు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చినారు
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీకు నీ అభిప్రాయం ఏంటి?
సార్. నాకు
ఒకప్పటి నుంచి 3000 నుంచి 4000 ఇచ్చామమ్మా.
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు 200 నుంచి 2000 చేశాను, మళ్ళీ ఇప్పుడు 3000 నుంచి 4000 చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు 4 సంవత్సరాలు అంటే వచ్చినారు సార్. నాకు పింఛన్ వస్తుంది, అందుకని ముందు లేదు. ఇప్పుడు పైన సంవత్సరం 3000 తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక 4000 రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
ఖర్చు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్ళి చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్,
లేదు సార్.
ఇల్లు కట్టిస్తే ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్
ప్లేస్ ఉంది సార్, దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే
నాకు ఇంకా వాళ్ళు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
అవును సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
మేపుకుంటాను సార్. అదే పని
మామూలు ఈవినింగ్, మార్నింగ్ టు ఈవినింగ్ మేపుకుంటారు సార్.
వచ్చాయా?
ఈవినింగ్ అయితేనే ఒక కళ్ళం వేసుకొని అక్కడ గొర్రెలు దొడ్డి అక్కడ పెట్టుకుంటారు సార్.
పెట్టుకుంటాను సార్.
అది చేస్తారు, అది కాదు. ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా, అవి రాలేదా?
అవును సార్, అవును సార్. స్మాల్ ఫామ్.
బయట ఫామ్సే అవి రాలేదా?
అవును సార్. అవి లేవు సార్ ఇక్కడ. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం అయితేనే దొడ్లలో కట్టు.
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫామ్స్ మీకు ఐడియా ఉందా?
Yes sir.
యాక్చువల్లీ అంటే అది కొద్దిగా పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించి మళ్ళీ రొటేట్ చేసుకుని చిన్నది తీసుకుంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది sir.
Stall feeding.
Stall feeding పెడతాం dairy మారిగా.
Yeah, yes
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, తర్వాత కోళ్ళ ఫార్మ్స్ వచ్చాయి, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి.
sir. Sir
ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ, దాని మీదనే ఆదాయం వస్తుంది. సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి ఒక యూనిట్, నేను మాట్లాడతాను.
అలాగే సార్. ఎస్
నేను రెండు శాంక్షన్ చేయండి, నేను చేపిస్తాను. లేవా తల్లి, తీసుకో రా. నువ్వేనా ఇక్కడ ఏంటి నువ్వు డిసిగ్నేషన్ ఏంటి?
అవును సార్. పంచాయత్ సెక్రటరీ.
పెట్టు. సరిగా తుడుచుకోమ్మా.
డ్రై చేసుకోమా, చేసుకో.
అలాగా
తడిగా ఉంది.
ఇది
ఇది
నెట్వర్క్ ఉందా?
అక్కడ తడిగా ఉంది.
ఓకే, కానీ
ఓకే.
ఓకే
ఏమా సార్ చేతి
పట్టుకోమ్మా.
ఇలా
మీకు భూమి ఏమి లేదు?
3 ఎకరాలు
ఉంది సార్, 3 ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంట లేదు సార్.
పంటలు వేస్తారు, మిరప పెట్టినాం, పత్తి పెట్టినాం.
ఎటాలనే 2 లక్షల పైన పెడతాను సార్ పెట్టుబడి, పంటే లేదు సార్,
ఏదమ్మా?
అది సౌడు భూమి సార్. అది
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా,
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేస్తున్నాం
పెట్టుబడి పెడుతున్నారు కానీ ఈల్డింగ్ సరిగా రావట్లేదు.
వేసుకుంటాం సార్. అది వేడి వల్ల సరిగ్గా రావట్లేదు.
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ ఇయర్లో
తమరు అన్నట్లు స్టాల్ ఫీడింగ్కి ఇట్లా ప్లాన్ చేస్తే ఈ 3 ఎకరాల్లోనే వాళ్ళు గడ్డి పెంచుకొని అక్కడే మేకలు కానీ గొర్రెలు కానీ పెంచుకోగలిగితే,
అదే చేసుకునే వాళ్ళని అదే
చేసుకుంటాం సార్.
చేసుకోగలిగితే
చేసుకోవాలని
చాలా అప్పు అయింది సార్.
లైవ్లీహుడ్
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక 20,000 ఎకరాలు 30 ఎకరాలు దొరికితే పవర్ బేబీ పెట్టేయడం, సోలార్.
సోలార్ ఇప్పుడు వస్తున్నారు సార్ అందరూ. ఒక 5,000 ఎకరాలు ఐడెంటిఫై చేశారు. మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలిశారు.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి
పెట్టవచ్చు. ఇక్కడ వీళ్ళకి ఒక 8 యూనిట్స్ ఉన్నాయి సార్, స్టీల్ ప్లాంట్లు చిన్నవి. ఇప్పుడు 2,500 ఎకరాలు మనం ఇది చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
షూర్.
ఓకే అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
టీ చేస్తాను సార్.
టీ తాగండి సార్.
ఇప్పుడు పర్ల పర్ల రామా, మళ్ళీ ఇంకా వెళ్తాం
మా ఆడది తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే.
తాగండి.
కదా.